Sadhguru, మా వద్ద కొన్ని సోషల్ మీడియా క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. ఈ ప్రశ్న అడిగింది ఇలాన్ హేస్ట్రాంగ్. ఈ ప్రశ్న ఎందుకు వచ్చిందంటే, మేము సద్గురు వీడియోలు చూసాము. ఆయన హిమాలయాల్లో పరిగెత్తుతూ, ఫుట్బాల్ ఆడుతూ, క్రికెట్ ఆడుతూ కనిపించారు. మేము కూడా ఎప్పుడూ అలా ఆన్లో ఉండటం ఎలా?
On the go? ఎప్పుడూ అక్కర్లేదు, అవసరం వచ్చినప్పుడే.
If life demands,
అందరూ నన్ను అడుగుతుంటారు, సద్గురు మీరెప్పుడు ఇంత యాక్టివ్గా ఎలా ఉండగలరు అని. ఎందుకంటే నా స్కెడ్యూల్ రోజులో పద్దెనిమిది నుంచి ఇరవై గంటలుంటుంది, వారం మొత్తం, సంవత్సరం పొడుగునా ఇంతే, నాన్ స్టాప్. కొన్ని సంవత్సరాల నుండి ఇంతే. ఇదేంటి?
why, why, why? Hey, I'm
ఎందుకు నేను కంప్లైంట్ చేస్తుంటే ఈ అబ్బాయి చప్పట్లు కొడుతున్నాడేంటి?
<laughs>
ప్రజలు నన్ను అడుగుతుంటారు, మీరిలా ఎలా ఉండగలరు, అసలు ఇది ఎలా సాధ్యం అని. నిజానికి నేను బద్ధకస్తుణ్ణి. కాకపోతే ప్రపంచంలో పని చేయవలసిన పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. నన్నలా వదిలేస్తే నా కళ్ళు మూసుకున్నలా కూర్చుంటాను. నన్నెలా తయారు చేసుకున్నానంటే నా కళ్ళు మూసుకునే ఇలా చనిపోయే వరకు కూర్చోగలను. నిజంగా నాకే పని చేయాల్సిన అవసరం లేదు. నేను బిజీగా ఉండాలనుకోవడం లేదు. ఎంతో చేయాల్సి ఉంది, అందుకే చేస్తున్నా. ప్రజలు నన్ను అడుగుతారు, సద్గురు మీ డ్రీమ్ ఏంటి, ఎటువంటి డ్రీమ్ అని. నేను నా డ్రీమ్ ఏంటంటే నాకు ఏ పని లేని రోజు రావడమే అని అన్నాను. నాకు ఏ పని లేదంటే అర్థం అందరూ ఫెంటాస్టిక్గా ఉన్నారని అర్థం. ఇంకేం కావాలి? డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. యాక్షన్ అనేది మీరు డిసైడ్ చేసేది కాదు, అది ఉద్దేశం ఏమిటో డిసైడ్ చేసుకోవాలి. ఎంత చేయాలి అనేది ప్రపంచం నిర్ణయిస్తుంది. నేను ఈ ఎకనామిక్ ఫోరం లాంటివి వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఉన్నాను. ఇతను హార్వర్డ్ బిజినెస్ స్కూల్ నుండి ఒక ప్రొఫెసర్ వచ్చి, ఓహ్ మీరు ఆ మొక్కలు నాటిన వాళ్ళు అన్నాడు. దానికి నేను మొక్కలు నాటిన వాణ్ణి కాదు అన్నాను. అతను, లేదు లేదు మీరు కొన్ని లక్షల చెట్లు పెంచారు. హా, నేను పనిచేశాను, కానీ నేను మొక్కలు నాటేవాణ్ణి కాదు.
Ask me.
మరి మీరేం చేస్తారు? నేను మనుషులని వికసించేలా చేస్తాను, మొక్కల్ని నాటడం కాదు. ఆ నాటడం అంతా ఎందుకంటే అసలు చెట్లనేవే లేవు కాబట్టి, అక్కడ ఉండాల్సినవి లేవు, ఉండాల్సినవి లేవు. ఇదిలా జరిగింది. ఇద్దరు మనుషులు పనిచేస్తూ కనిపించారు. ఒకరు గొయ్యి తవ్వుతూ ఉంటే వెనక ఇంకొకతను దాన్ని పూడుస్తూ పూడుస్తూ వెళ్తున్నాడు. అలా వెళ్తున్న ఒకరు ఈ పిచ్చి పనిని చూస్తూ, అది ఒకతను తవ్వుతుంటే మరొకతను కప్పేస్తున్నాడు. ఆ మనిషి వాళ్ళని ఆపి, మీరిక్కడేం చేస్తున్నారు? ఒకరు తవ్వుతుంటే మరొకరు పూడ్చేస్తున్నారు. వారు దానికి, లేదు లేదు, మా మధ్యలో ఇంకో అతను లీవ్లో ఉన్నాడు, ఆయన మొక్కలు నాటేవాడు.
ఆయన లేడు, మేం మా పని చేస్తున్నాం. చాలామంది ఇలాగే పని చేస్తున్నారు. నేను నా పని చేస్తున్నాను. ఈ భూమి మీద మీకే పని లేదు. భూమికి పని అవసరమైతే, ప్రపంచానికి పని అవసరమైతే మనం చేద్దాం. లేదంటే ఇది నా పని అని ఎందుకు అనుకోవాలి? సద్గురు, మీ మిషన్ ఏంటి? ఏ ఆశయము లేదు, సరదాగా తిరుగుతున్నాను. ఎందుకంటే మీకంటూ ఒక మిషన్ లాంటిదేదీ ఉండకూడదు. లైఫ్కి ఒక మిషన్ ఉంది. దానికి మీరు కొంత సహాయం చేసి చేయి కలిపితే అది చాలు. మీకొక మిషన్ అనేదేంటి? మీరేమైనా ఒక నిరంకుశ పాలకులా? అన్ని మిషనరీస్ కూడా ఏదో ఒక రకంగా నిరంకుశవాదులే. అవును, మీకొక మిషన్ ఉంది అనుకునేవాళ్ళు ఏ మిషన్ లేదు, ఏది అవసరమో అది చెయ్యండి. ముఖ్యంగా మీరొక బిజినెస్ స్కూల్లో చదివి కొన్ని పనులను సృష్టించగల సామర్థ్యం ఉన్నప్పుడు మీరు ఏది అవసరమో అది చెయ్యాలి. అంతేగాని ఏదో ఒకటి సృష్టించి జనాల మీద రుద్దడం కాదు. అవునా? అవునా కాదా? మీరు ఈ జీవాన్ని ఇంకాస్త బెటర్గా చేయాలి. సిచ్యువేషన్స్ని ఎలా సాల్వ్ చేయాలో చూడాలి. ఎంతోమందికి అవి సమస్యలుగా ఉండుంటాయి. మీరు ఉన్న పరిస్థితులకి సొల్యూషన్స్ కనుక్కోవాలి. మరో పక్కన కొందరు ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసే ఎక్స్పర్ట్స్ ఉంటారనుకోండి. మీకెప్పుడూ ప్రాబ్లమ్స్ తక్కువైపోవు, నమ్మండి. మీరు సొల్యూషన్స్ క్రియేట్ చేయాలి. మిషన్ మోడ్లో వెళ్ళకూడదు. అలా ముసలిని వంటి నిరంకుశులు చేస్తారు.